ఎండ చేయలేక ఓడిపోయ్యి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టాలు దోచుకొని గ్రేట్రా నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు గంటలు ఇబ్బంది నీ కోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం ఏడు చేత పని నువ్వు సార్ ఇక్కడ సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని మనందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే దారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికే దారి పాపం పట్టుకున్నా పట్టుకున్నా ఈ